అత్యాచారం కేసులో యూట్యూబర్ harsha sai కోసం పోలీసులు గాలింపు కొనసాగుతోంది. ఇంకా అతడి జాడ తెలియలేదని అంటున్నారు పోలీసులు. కేసు నమోదయ్యి వారం దాటుతున్నా ఇంకా ఆచూకీ దొరకలేదంటున్న పోలీసులు harsha sai కోసం గాలిస్తున్నామంటున్నారు. మరోవైపు ఇప్పటికే నగర పోలీస్ కమిషనర్ను కలిసిన బాధితురాలు harsha sai విదేశాలకు పారిపోయి ఉండొచ్చు అంటూ ఫిర్యాదు చేసింది. అలాగే ఈ కేసు విషయంలో మరిన్ని ఆధారాలు పోలీసులకిచ్చింది బాధితురాలు. లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న jani master కేసులో పోలీసుల తీరుకు harsha sai విషయంలో పోలీసుల తీరుకు పొంతన లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. harsha sai విదేశాలకు పారిపోయి ఉండొచ్చని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. మరోవైపు బాధితురాలికి సంబంధించి రోజుకో ఎడిటెడ్ ఆడియోని సోషల్ మీడియాలో harsha sai సన్నిహితులు రిలీజ్ చేస్తున్నారు. harsha sai కేసుకి సంబంధించిన అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మా క్రైమ్ కరెస్పాండెంట్ దుర్గేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. దుర్గేష్,
తెలుగు రాష్ట్రాల సంచలనం రేపినటువంటి సాయి సాయి యూట్యూబ్ పరివర్తనలో harsha sai case విషయంలో మనం చూసినట్టయితే అక్కడ వచ్చినట్టు పరిస్థితి చూస్తే మాత్రం అమ్మాయి ఫిర్యాదు చేస్తున్న అత్యాచారం చేశాడు అనేది లైంగిక వేధింపుల కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో నార్సింగ్ పోలీసులు మాత్రం గాలించడం లేదని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కడో ఉన్న jani master కేసుకు ఉన్నటువంటి ప్రాధాన్యత యూట్యూబర్ అయినటువంటి సాయి హర్ష సాయికి కేసు ఎందుకు పట్టించుకోవట్లేదు, హర్ష సాయిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి మహిళా సంఘాలు ఆరోపణ చేస్తున్న పరిస్థితి, బాధితురాలు కూడా ఆరోపణ చేస్తున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా నార్సింగ్ పోలీసులు కూడా కావాలనే డ్రాగాన్ చేస్తున్నారు, పట్టించుకోవడం లేదు అని చెప్పేసి చెప్తూ హైదరాబాద్ సైబరాబాద్ కమిషనర్ కూడా కలవడం జరిగింది. సైబరాబాద్ కమిషనర్ కలిసిన తర్వాత కూడా కనీసం ఒక చలనం వస్తుందని చూసినప్పటికీ కూడా ఇంతవరకు దాదాపుగా వారం రోజులు అవుతున్నప్పుడు కూడా వారం రోజుల నుంచి కూడా harsha sai దొరకలేడు అంటే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కూడా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి బాధితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కడ ఉన్నటువంటి గజ దొంగలు పట్టుకొస్తున్న పోలీసులని ఎంతమంది చెప్తున్నారు, కనీసం ఆఫ్టర్ ఒక యూట్యూబర్ హర్ష సాయిని పట్టుకోలేకపోతున్నారు అంటే కావాలని చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే రోజుకు ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తారు ఆడియోలు. ఎందుకంటే అమ్మాయితో మాట్లాడినటువంటి సాయి harsha sai ఎవరైతే మాట్లాడారో అవన్నీ కూడా ఎడిటింగ్ చేసి అక్కడ పాయింట్స్ పెట్టి రిలీజ్ చేస్తున్నారంటే హర్ష సాయికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ కావాలని అమ్మాయి యొక్క కేసును నీరుగార్చే విధంగా డ్రాగన్ చేస్తూ వీడియో ఆడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఆడియోలో చేస్తున్నారంటే ఖచ్చితంగా తన యూట్యూబర్ సంబంధించినటువంటి కొన్ని ఛానల్స్ ఉన్నటువంటి మిత్రులు వాళ్ళ ఫ్రెండ్స్ కావాలని ఇంత చేస్తున్నారు కనుక వాళ్ళ మీద కూడా కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి పోలీస్ కమిషనర్ కూడా నేను చెప్పినటువంటి పరిస్థితి యూట్యూబర్. ఎందుకంటే యూట్యూబర్ అందరూ కూడా కావాలనే బాధితురాలకి అన్యాయం చేద్దామని ఇట్లా చేస్తున్నారని చెప్తున్నారు. మరి బాధితురాలకు మాత్రం అన్యాయం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి మహిళా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. jani master పట్టుకొచ్చిన పోలీసులు అదే పోలీసులు ఇప్పుడు హర్ష సాయిని ఎందుకు పట్టుకోలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నారు. వారం రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా ఆచూకీ లభ్యం కాలేదు అనేది కూడా కాదు కదా అని చెప్తారు. ఎందుకంటే తను ఎవరెవరితో మాట్లాడుతున్నారు, వేరే తన ఫ్రెండ్స్ లిస్ట్ కూడా ఉన్నది, ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడిన సందర్భం ఉన్నది. మరి ఇక్కడ విదేశాల్లో ఉన్నాడా లేకుంటే ఎక్కడ ఉన్నాడు అన్న దానిపైన కూడా రంగంలోకి దిగినటువంటి నాలుగైదు టీంలు అని చెప్తారు. మరి ఎంతవరకు ఒక టీం కూడా కనీసం ఒక అప్డేట్ కూడా అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది.
right right thank you Durgesh.